సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం గోటిగార్పల్లి గ్రామంలో 20 సంవత్సరాల క్రితం ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన చెక్ డ్యాం, వాటర్ షెడ్ పనులను రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్, ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి, బీజేపీ జాతీయ నాయకులు మరి శశిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ గ్రామంలో చతుర్విధ జల విధానం ద్వారా చేపట్టిన పనులను, పొలాలను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా మరి శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలోని మరి చెన్నారెడ్డి ట్రస్ట్ ద్వారా చతుర్విధ జల విధానంపై ప్రజలను చైతన్యపరిచేందుకు కృషి చేస్తున్నారని, రాజస్థాన్లో ఈ విధానం వల్ల మంచి ఫలితాలు వచ్చాయని అన్నారు. ఎక్కడ నీరు అక్కడే ఇంకేలా చర్యలు తీసుకుంటే రైతులకు ఉపయోగమన్నారు. ఈ విధానాన్ని అనుసరించకుండా లక్ష కోట్ల వ్యయంతో చేపట్టిన కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టుల వల్ల ఎలాంటి ఉపయోగం లేకపోగా ప్రజలపై, రైతులపై వేల కోట్ల రూపాయల భారం పడిందన్నారు. కేవలం ఎకరాకు 5,000 రూపాయల వ్యయం అయ్యే విధానంపై ప్రజలు ఆలోచించాలని కోరారు. కేవలం ఎకరాకు 5,000 రూపాయల వ్యయమయ్యే విధానంపై ప్రజలు ఆలోచించాలని కోరారు. ఒక ఎకరా విస్తీర్ణంలో సంవత్సరానికి 40 లక్షల లీటర్లు వర్షపు నీరు కురుస్తుందని, వీటిని కాపాడుకుంటే సస్యశ్యామలం అవుతుందని, ఇక్కడ చతుర్విధ జల విధానంతో చెరుకు పంట సాగు చేయడం విశేషమని చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర నేత ఎం జైపాల్ రెడ్డి పాల్గొన్నారు.
మనకు పడ్డ వాన మనకు సరిపోతుంది, ఏ ప్రాజెక్టులు అవసరం లేదు. వానను ప్రతి ఊరు పడ్డ వాన వాళ్ళే వాడుకుంటే అవసరం ఉన్న దానికంటే ఎక్కువ నీళ్లు ఉంటాయి. ఎందుకంటే ఎకరానికి 40 లక్షల లీటర్లు పడతాయి. మా వికారాబాద్ జిల్లాలో వానలు 120 టీఎంసీల వానలు పడతాయి. అంటే అది మొత్తం వికారాబాద్ జిల్లా సాగు చేయవచ్చు. ఎందుకంటే ఒక్క టీఎంసీ తోటి 10,000 ఎకరాలు. ఇవి హనుమంతరావు గారు ఎన్నో చెప్తున్నారు, 4 వాటర్స్ కాన్సెప్ట్. అంటే 4 తీర్లు నీళ్లు ఉంటాయి, వాన నీళ్లు, భూమిలో ఉన్న నీళ్లు, వరదల నుంచి పారే నీళ్లు, తోతే సాయిల్ వాటర్, ఇవన్నీ కూడా ఉంటాయి. సాయిల్ మాయిశ్చర్ అని ఉంటుంది, బావిల నుంచి వచ్చే నీళ్ళు కాక. ఇవన్నీ కూడా ఈ 4 వాటర్స్ వాడుకుంటే గొట్టం గారి పల్లి గ్రామంలో వాడుకున్నరో 30 ఏళ్ళ సని వాడుతుంటే ఈడ చెరుకు వండకుండే, ఇప్పుడు చెరుకు వండుతుంది, చెరుకు బాగా నీళ్ళు కావాలి. అట్లనే ఇక్కడ ఉపాధి లేకుంటే బయట వేరే ఊర్లకు వేరే జిల్లాలకు పోయి ఉపాధి చేసాం. ఇప్పుడు మా కళ్ళారా చూసినాం, ఈడ చెరుకు వండుతుంది. అదే కాక తప్పనిసరిగా ఇది అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు కూడా పాటించాలి. బాధాకరం ఏంటంటే ఇది ఉదాహరణగా చూసుకొని రాజస్థాన్ వాడుకున్నది, ఎడారులున్న రాజస్థాన్ వాడుకున్నది కానీ మన తెలంగాణ వాడుకుంటలేదు. ఎందుకంటే మన తెలంగాణలో కాంట్రాక్టర్ రాజ్యము, కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద పనులు అయ్యేటట్టు చేస్తారు, రైతులకు కాదు.
అవి లక్షలాది కోట్లు ఖర్చు పెట్టి ఆ లక్షణాలు ఏంటంటే కాంట్రాక్టర్లకు ఎట్లా లాభం కావాలి, నిజమైన లక్షణాలు ఏమి ఉండాలంటే తక్కువ ఖర్చు పెట్టి మన రైతాంగంకి ఎట్లా లాభం కావాలి. ఇదే మోడల్ నేను తప్పనిసరిగా వికారాబాద్ జిల్లాలో అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తాను. దానికి కేంద్ర ప్రభుత్వము, మీ కేంద్ర నిధులు తీసుకొస్తాము. అండ్ రాష్ట్రం నుంచి కూడా నిధులు ఇస్తే చాలా సంతోషం.
మరి మర్రి శశిధర్ రెడ్డి గారు డాక్టర్ చెన్నారెడ్డి గారి యొక్క ట్రస్ట్ ద్వారా పాలకులను, ప్రజలను చైతన్యపరచడానికి తీసుకునేటువంటి కార్యక్రమం. మరి పార్లమెంట్ సభ్యులుగా విశ్వేశ్వరరెడ్డి గారు, నేను ఈ యొక్క హనుమంతరావు గారి యొక్క ఫోర్ వాటర్ కాన్సెప్ట్ను తెలంగాణలో తీసుకురావాలంటే తపన ఏదైతే శశిధర్ రెడ్డి గారు వ్యక్తం చేశారో దానిని రాజస్థాన్లో మరి విజయవంతమైందో మొత్తం దేశాన్ని కూడా పరిచయం చేయాలనే ఒక ఆలోచన మేరకు ఇటీవల ఈ అంశాన్ని పార్లమెంట్లో కూడా నేను ప్రస్తావించినప్పుడు రాజస్థాన్లో మంచి స్పందన ఉన్నది. మన ప్రభుత్వాలు ఎందుకు దీని పట్ల మొగ్గు చూపడం లేనటువంటిది ప్రజలు అర్థం చేసుకోవాలా, ఆలోచన చేయాలి. తెలంగాణ సస్యశ్యామలం కావడానికి వేల లక్షల కోట్ల డబ్బులు అవసరం లేదు. మరి ఎక్కడికక్కడ ఈ వర్షం నీరు అట్టిపెట్టి మన ఊర్లో పడేటువంటి నీరును మనమే అట్టిపెట్టి మన ప్రాంతానికి ఉపయోగం చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి ఈ యొక్క ప్రయోగాన్ని ఎందుకు పరిగణలో తీసుకోవటం లేదనేటువంటి ప్రశ్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ఇవాళ ప్రాజెక్టు నిర్మాణమైంది. దానివల్ల ఎంత ప్రయోజనం చేకూరిందో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ పాటికే అక్కడ పిల్లర్లు మునిగిపోవడము, వేల కోట్ల రూపాయలు మరి ఆ యొక్క కరెంటు ఛార్జీల పేరు మీద ఇవన్నీ భారం కూడా మళ్ళీ చివరికి రైతుల మీద, ప్రజల మీద పడుతున్న భారాన్ని ఇప్పుడిప్పుడే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి ప్రయోగాత్మకమైనటువంటి హనుమంతరావు గారి యొక్క ప్రతిపాదనలు తెలంగాణ వ్యాప్తంగా రాజస్థాన్ లాంటి ప్రభుత్వాలు ఆచరణలో పెట్టి వారు రైతులకు మేలు చేస్తున్నప్పుడు, ప్రజలకు మేలు చేస్తున్నప్పుడు మన ప్రాంతంలో ఎందుకు ఇంకా ప్రాజెక్టుల మీదనే దృష్టి సారిస్తున్నారు? మరి దాని వెనకాల ఉన్నటువంటి మరి అర్థం ఏమిటో ప్రజలు తెలుసుకోవచ్చు. కాంట్రాక్టర్లకు మేలు చేసేటువంటి ప్రాజెక్టులు తప్పితే నిజంగా రైతులకు కానీ ప్రజలకు కానీ ఒరుగుతున్నది ఏం లేదు. పైపెచ్చు ఇవాళ ప్రజల మీద ఆర్థిక భారం పెడుతుంది. ఇవన్నీ ఇవాళ కల్లారా చూడడానికి ఒక ప్రతినిధి బృందంగా శశిధర్ రెడ్డి గారు, నేను, మరి ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారు రావడం జరిగింది. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది ఇవాళ. వారు నిజంగా దాని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఇక్కడ హనుమంతరావు గారి శిష్యులుగా అఫ్సర్ కానివ్వండి, లేదా మన కృష్ణారెడ్డి గారు కానివ్వండి, జంగారెడ్డి గారు కానివ్వండి, ఆచరణలో అమలు చేసి రాజస్థాన్లో ప్రయోగం చేసి వారు ఆ సేవలు అందిస్తే మన రాష్ట్రం ఎందుకు దీని మీద ఇంకా మరి చిన్న చూపు చూస్తుందో ప్రజలు అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఒక ఉద్యమం మాదిరిగా ముందుకు తీసుకెళ్తే కానీ, ప్రజలు ఇందులో భాగస్వామ్యం అయితే కానీ, ఇక్కడ సర్పంచ్ గారు ఏ రకంగా దీనిని ప్రభుత్వం ద్వారా ఉండే చిన్న చిన్న పథకాలు, నీటి పారుదల పథకాలు ఏవైతున్నాయో లేదా మన్రేగా లాంటి ఉపాధి కల్పించే పథకాలను ఈ నీటి వనరుల కోసం ఉపయోగం చేసి ఇవాళ కళ్ళారా చూసాం. ఏ రకంగా దాదాపు 5,000 రూపాయల వ్యయంతో ఒక్క ఎకరాకు సంవత్సరం 3 పంటలు పండించే మరి ఈ యొక్క విధానాన్ని ఈ గొట్టిరెడ్డిపల్లి యొక్క మళ్ళీ ప్రజలకే దక్కుతుంది, రైతులకే దక్కుతుంది.